Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మా మ్యారేజ్ డే ఒకరోజు ముందనమాట. 2 డేస్ మంచిగా స్పెండ్ చేయాలని చెప్పేసి ఈయన ఒక్కరోజు లీవ్ పెట్టారు. ఇది వచ్చేసి థర్స్డే అనమాట. ఆ రోజు ఇంకా బయటికి వెళ్దాము, ఎక్కడికి వెళ్దామని చెప్తే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలని చెప్పేసి. నేను యానివర్సరీ వ్లాగ్ ఆల్రెడీ పెట్టాను కదండి. ఫస్ట్ అయితే అది షేర్ చేసుకోవాలని చెప్పేసి అది పెట్టాను. నెక్స్ట్ డేనే ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, నెక్స్ట్ డేనే మా మ్యారేజ్ డే. ఆ రోజు యాదగిరిగుట్ట వెళ్ళాము. ఆల్రెడీ నేను వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇదైతే ముందు రోజు అనమాట. నిమిషాంబిక టెంపుల్ చూసారు కదా ఆల్రెడీ బోర్డు. కాకపోతే ఇక్కడ కార్ పార్కింగ్ అనేది లేదండి. మేము కొంచెం ముందరికి వెళ్ళి పార్క్ చేసుకొని నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చాము. చూసారు కదా, ఆ వీధిలో నుంచి వెళ్ళాలి మనం. స్ట్రైట్గా వెళ్ళి కార్ పార్క్ చేసుకోవాలి ఎక్కడ వీలు ఉంటే అక్కడ. ఒకవేళ అదేంటి స్పెషల్ డేస్ అనుకోండి, ఇంకా కష్టం కార్ పార్కింగ్ అనేది. ఇంక ఇక్కడైతే ఈ టెంపుల్ అయితే బోదుప్పల్ దగ్గర ఉంటుందండి, నిమిషాంబిక టెంపుల్. మనం ఉప్పల్ మెట్రో స్టేషన్లో ఉప్పల్ దిగి అక్కడి నుంచి ఒక 6 కిలోమీటర్స్ అనమాట. ఏదన్నా బస్సులో వచ్చేయచ్చు, లేదా క్యాబ్ అయినా ఆటో అయినా అలా అయితే రావచ్చు అనమాట. మేము ఇంకా మాకు కారు ఉంది కాబట్టి ఓన్ వెహికల్ అయితే వచ్చేసాము. మేము వచ్చేదలికే యాక్చువల్గా టైమింగ్స్ చూసాము, దాన్ని బట్టి వచ్చామన్నమాట. మేము వచ్చేదలికే 10 అలా 10:30 అలా అయిందనమాట. అప్పటికే చూసారా, అసలు ఫ్రైడే అని లేదండి, ఫ్రైడే అని లేదు, వీక్ డేస్ అని లేదు, ఏ రోజు వచ్చినా కూడా ఇలానే ఉంటారు ఈ టెంపుల్లో. అంత మహిమగల అమ్మవారి టెంపుల్ అనమాట. అమ్మవారైతే ఆగ్నేయ మూలంలో ఉంటారు, పార్వతీదేవి స్వరూపం అంట అండి. నాకు తెలిసిన కొంచెం స్టోరీ అయితే చెప్తాను. పూర్వము ఒక మునీశ్వరుడు పార్వతీదేవి శివుడు కోసం అయితే తపస్సు చేస్తూ ఉండగా ఒక రాక్షసుడైతే ప్రళయకారంగా అందరినీ విధ్వంసం చేస్తూ ఎంతో అపాయం కలిగిస్తూ ఉంటే యజ్ఞం చేశారంట అండి అమ్మవారి కోసము. నిమిషంలోనే అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆ రాక్షసుని అయితే హతమరిచారంట. అందుకే అమ్మవారికి నిమిషంలోనే ప్రత్యక్షమయ్యి తన సమస్య వాళ్ళ సమస్య తొలగించినందుకు నిమిషాంబిక అమ్మవారుగా కొలవబడిందనమాట. అప్పటి నుంచే మనకి ఈ టెంపుల్ అయితే 2006లో అయితే నిర్మించారంట అండి. అప్పటి నుంచి చాలామంది ఇప్పుడైతే విదేశాల నుంచి కూడా వస్తున్నారు. మనం ఏ రోజు వెళ్ళినా ఇలానే ఉంటారు. నేనైతే చూసి షాక్ అయ్యాను. ఫస్ట్ అయితే నేను ఫ్రైడే అయితే ఎక్కువ మంది ఉంటారనుకున్నాను. బట్ మేము వెళ్ళింది థర్స్డే అయినా అలా ఉన్నారనమాట. మేము వచ్చినప్పటికన్నా ఇంకా పెరుగుతూనే ఉన్నారు జనాలు. ఇంకా చూసారా, చుట్టూరా మనకి వినాయకుడు, రాముడు, తర్వాత సాయిబాబా, ఆంజనేయుడు, శివుడు ఉంటారనమాట. బయట నాగులు కూడా ఉంటాయి. చాలామంది కోరికలు నెరవేరిన వాళ్ళు 101 ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ అయితే మనము స్తంభం దగ్గర అయితే ముక్కొని అమ్మవారిని 16 ప్రదక్షిణాలు అయితే ఒక కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు అయితే చెయ్యాలండి. మన కోరిక నెరవేరిన తర్వాత 101 ప్రదక్షిణాలు అయితే చెయ్యాలి. కోరిక నెరవేరే వాళ్ళు చూశారు కదా, అక్కడ వడిబియ్యం అయితే అమ్మవారికి సమర్పిస్తారు చాలామంది. ఇంకా మేమైతే దర్శనం అయిపోయింది, అమ్మవారికి 16 ప్రదక్షిణాలు చేశాము. అలాగే కుంకుమార్చన కూడా ఎందుకో చేపించుకోవాలనిపించింది. కుంకుమార్చన అక్కడ టికెట్ తీసుకొని అమ్మవారి దగ్గర కొంచెం దగ్గరగా మిడిల్ క్యూ ఉంది కదా, అది కుంకుమార్చన మనం చేయించుకోవాలనుకుంటే అదే క్యూలో వెళ్ళి అక్కడ ఆగి అమ్మవారిని బాగా చూసి చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వివరాలు ఉన్నాయి చూడండి. మనం ఏదైనా విరాళాలు ఇవ్వాలనుకున్నా, ఏ అభిషేకాలు ఏమైనా చేయించుకోవాలనుకున్నా మీకోసం ఇదైతే వీడియో తీశాను. అలాగే మనము ఒకవేళ కోరిక నెరవేరిన తర్వాత వడిబియ్యం ఎలా సమర్పించాలి అనేది కూడా అక్కడ ఉందన్నమాట. మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, అక్కడ పాస్ చేసి అలా మనము సమర్పించుకోవచ్చు అనమాట. మీకు అమ్మవారిని చూపించడం కోసం అలా ఫోటో అయితే పెట్టాను, చూసి మీరు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. ఈ టెంపుల్ సోమవంశ క్షత్రియ వంశస్థులు వాళ్ళే అనమాట ఈ అమ్మవారిని నిర్మించింది, కొలువబడింది. ఇప్పుడైతే అందరూ ప్రతి ఒక్కరి కోరికలు నెరవేర్చే నిమిషాంబిక అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. 21 నిమిషం కానీ నిమిషంలోనే కోరికలు నెరవేరే వాళ్ళు కూడా ఉన్నారు. 21 రోజుల్లో కానీ 21 నిమిషాల్లో కానీ కోరిక నెరవేరుతుంది అని ప్రతీతి అనమాట. ఇక్కడ వచ్చేసి టెంపుల్కి పక్కనే ఇంకొక టెంపుల్ అయితే ఉందండి. శివరాత్రి ముందనుకుంటా, అందుకనే శివుణ్ణి డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. ఇంకా మేము బయట పులిహోర అమ్ముతుంటే అది తీసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామన్నమాట. అలా మాకు మంచిగా జరిగింది ఆ రోజైతే. ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ నుంచి మెహందీ, తర్వాత marriage anniversary vlog already upload చేశాను కదా, అలా అయితే జరిగింది. మీకు ఈ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడైతే మా వాడు మా పాపనైతే ఏడిపిస్తున్నాడు, అలా క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇదండి ఈరోజు వ్లాగ్. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you so much for watching friends. Please support me friends.